హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ మీకు ఇంట్లో ఈజీగా చేసుకునే గవ్వలు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. స్వీటు హాటు అంటే గవ్వలు పాకం పట్టే పని లేకుండా డైరెక్ట్గా గవ్వల్ని స్వీటు షుగర్ కలిపేసి అందులోనే దాంతో గవ్వలు తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. అంటే కొంతమందికి పాకం మాకు రావట్లేదండి ఇలాగా అని అంటారు కదా, అలా ఏమీ ఉండకుండా డైరెక్ట్గా పిండిలోనే షుగర్ కలిపేసుకొని చేసుకునే విధంగా. రెండోది హాట్ గవ్వలు, ఇది కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి రెండు కూడా. ఇందులో తినే సోడాలు కానీ అలాంటివి ఏమీ వేయకుండా ఓన్లీ నెయ్యి రెండు రకాల పిండిలు కలిపి చేసిందండి. చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితో తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి ఎలా తయారు చేయాలన్నది కూడా మీకు వీడియోలో చూపిస్తానండి, వచ్చేసేయండి. మీకు గవ్వలు తయారు చేసి చూపిస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు రెండు రకాల గవ్వలు చేస్తాను నేను, ఒకటి స్వీటు ఒకటి హాటు. స్వీట్ గవ్వలకి ఏం కావాలన్నది ఫస్ట్ చూపిస్తాను మీకు. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, దాంట్లోకి 2 స్పూన్లు కరాచీ నూక, అందులోకి 3/4 కప్పు షుగర్ కావాలి, ఒక 4 ఇలాచి. ముందుగా ఏం చేయాలంటే ఈ షుగర్ పౌడర్ చేసుకొని ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఈ షుగర్ పౌడర్లోనే 2 స్పూన్లు కరాచీ కూడా వేసేసుకుందాం. వేసుకొని ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. షుగర్ ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకున్నాను. ఇందులోనే కరాచీ నొక్క కూడా వేసి పౌడర్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఎలా కలపాలన్నా చూపిస్తాను మీకు. ఇప్పుడు ముందు మైదా ఇవి జల్లించి పెట్టుకోండి. ఫస్ట్ మైదా, గోధుమ పిండి అదొక కప్పు ఇదొక కప్పు వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం అండి ఎక్కువ కాదు, జస్ట్ ఒక పించ్ టేస్ట్ కోసం. ఇప్పుడు ఈ షుగర్ కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసి ఒకసారి బాగా కలుపు. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపి ఇందులోనే ఒక మూడు స్పూన్లు నెయ్యి తీసుకున్నానండి నేను. అది బాగా మరగబెట్టి ఇందులో వేసుకోవాలి. అది బాగా మరిగిన నెయ్యి ఇందులో పోసేసుకోవాలండి. పోసుకొని ఒకసారి పిండి అంతా చేయి పెట్టుకండి, గరిటె పెట్టి కలుపుకోండి. ఒకసారి బాగా పిండి అంతా కలిపి కొంచెం చల్లబడ్డాక అప్పుడు చేతితో కలపండి మొత్తం అంతా. ఇలా వేడి వేడి నెయ్యి వేసుకోవడం వల్ల గుల్లగా వస్తాయండి. తినే సోడాలు ఏమి వేయక్కర్లేదు ఇందులో. నెయ్యి కానీ లేకపోతే బటర్ ఉంటుంది కదా, బటర్ కానీ వేడి చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చేతితో కలిపి ముద్దలో కలుపుకోండి. వాటర్ చూసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో షుగర్ వేసాం కదా, అందుకని మెల్ట్ అవుతుంది అది. వాటర్ చూసుకుంటూ కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోండి. చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలండి. ఇందులో పంచదార ఎందుకు వేసానంటే ఇది గవ్వలు వేగిన తర్వాత పాకం అది పట్టాల్సిన పని ఉండకుండా డైరెక్ట్గా ఇందులోనే షుగర్ వేసేసి చేసేసుకున్నాం. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. చూద్దాం. ఇది ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ కలిపి నానబెట్టుకొని ఉంచుకోవాలి. కావాల్సిన పిండి చెప్తానండి. 1 కప్పు మైదా, 1 కప్పు గోధుమ పిండి, 2 స్పూన్లు కరాచీ నూక. ఇప్పుడు కలిపి చూపిస్తాను ఎలా అన్నది. సేమ్ దాని క్వాంటిటీ ఏదైనా సరే సమానంగా తీసుకోవాలండి. మైదా ఒకటి, గోధుమ పిండి ఒకటి, లేదంటే 2 మైదా కానీ 2 గోధుమ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా 2 తీసుకుంటున్నాను. 1 కప్పు మైదా, 1 కప్పు గోధుమ పిండి, 2 స్పూన్లు కరాచీ నూక, ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం వాము ఒక హాఫ్ స్పూన్, ఒక హాఫ్ స్పూన్ కారం. దీనికి కూడా నెయ్యి బాగా వేడి చేసి నెయ్యి వేసి కలుపుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసి ఫస్ట్ లోపల నెయ్యి మరిగించుకొని నెయ్యి వేడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి బాగా పిండి అంతా కలుపు, ఇందాక చూపించినట్టుగానే ముద్ద వచ్చే వరకు కలుపుకోవాలి. ఇది కూడా చూసారు, ఇలాగ ఉండకడితే ఇలా ఉండొచ్చు, ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఇందాక చపాతీ ముద్ద ఎలా కలుపుకున్నాం సేమ్ అదే ప్రొసీజర్లో కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఆల్రెడీ గవ్వలన్నీ రెడీ చేసి ఉంచానండి. మీకు చూపించడానికి ఎలా చేయాలన్నది కొంచెం ఉంచాను. ఇది గవ్వలు పేట అంటారండి. ఇది దొరుకుతుంది మీకు బయట మార్కెట్ బజార్లో అది కూడా దొరుకుతుంది, లేదా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది మీకు. ఇది గుడి దగ్గర స్టాల్స్ అవి పెడతారు కదా, అక్కడ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి ఇవి. ఇది తీసుకొని దీని మీద ఈ ఉండ ఒకటి పెట్టుకొని ఇలా జస్ట్ ఇలా బటన్ వెళ్తే ఇలా ప్రెస్ చేస్తే మీకు గవ్వ షేప్ వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం అన్నీ చేసుకోవాలి. లేదంటే స్పోర్క్ ఉంటే స్పోర్క్ మీదైనా చేసుకోవచ్చండి ఇలాగ. లేదా దువ్వెన ఉంటుంది కదా, కొత్త దువ్వెన తీసుకుని దాని మీద కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ అని చేసుకోవడం. ఇలాగా మొత్తం అన్నీ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. ఇలాగే స్వీట్ హాట్ రెండు కూడా తయారు చేసి పెట్టాను. ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను మీకు.
ఆల్రెడీ నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఉంచానండి డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఇందులో ఆయిల్ కాగిపోయింది. మంట మాత్రం సిమ్లోనే పెట్టాలి. పెట్టి ఇలా వన్ బై వన్ మొత్తం అన్నీ వేసేసుకుందాం ఆయిల్. హైలో పెడితే మాడిపోతాయి కానీ తొందరగా మధ్యలో ఉడకదు. అందుకని సిమ్లో పెట్టి మొత్తం అన్నీ వేసేసుకుందాం. ముందు స్వీట్ వేస్తున్నానండి, హాట్ తర్వాత స్వీట్ ఫస్ట్ అయిపోయాక అప్పుడు హాట్ వేసుకుందాం. చాలా ఈజీ అండి ఇది, ఒక అరగంట టైం ఉంటే చేసి పెట్టుకోవచ్చు. ఇవి స్వీట్ కదండి, ఇవి చూడండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని టిష్యూ వేసుకొని టిష్యూ పేపర్లో తీసేసుకుందాం. మొత్తం అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయినాయండి. మంట మాత్రం హైలో అసలు పెట్టద్దండి, మధ్యలో ముద్ద కింద ఉండిపోద్ది. మొత్తం అన్నీ కూడా తీసి టిష్యూ వేసుకుందాం. స్వీట్ అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు కారం గవ్వలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం. స్లోగా వేసుకోండి, ఆయిల్ మీద తోలుతుంది. జాగ్రత్తగా ఇలా గరిటెతో తీసుకొని కొన్ని కొన్ని మొత్తం అన్నీ వేసేసుకో. ఇలా మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేస్తాం. ఇవి స్వీట్ గవ్వలండి, డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి హాట్. ఇప్పుడు ఇందులో చిన్న మసాలా వేద్దాం. కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా చాట్ మసాలా, అన్నీ కూడా ఎక్కువ కాదు, అంటే తీసుకున్న క్వాంటిటీ బట్టి. నాకు ఇన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఇవి మూడు కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒకసారి మొత్తం అంతా కారం అండ్ మసాలా అంతా కూడా గవ్వలకు పట్టేలాగా ఒకసారి బాగా కలిపి అంతే అండి, రెడీ అయిపోయింది హాట్ గవ్వలు, స్వీట్ గవ్వలు. పాకం పట్టే పని లేకుండా గవ్వలు తయారు చేసాం కదా, ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తాను. ఇవి స్వీట్ గవ్వలు, ఇవి హాట్ గవ్వలు. ఒకేసారి రెండు ఐటమ్స్ ఎలా చేయాలన్నది మీకు ఈజీ పద్ధతిలో చూపించానండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఎలా ఉన్నాయి అన్నది కూడా మీకు నేను విరుపు చూపిస్తాను చూడండి, ఎంత క్రంచీగా వచ్చాయి అన్నది. చాలా గుల్లగా వస్తాయండి. ఇందులో తిని సోడా అవి ఏమి వేయాల్సిన పని లేదు. ఓన్లీ నెయ్యి కానీ బటర్ కానీ వేడి చేసి వేసుకుంటే చాలండి, చాలా క్రిస్పీగా వస్తాయి స్వీట్ గవ్వలు. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా అందరూ చేసి సమ్మర్లో పిల్లలు అది ఇంట్లో ఉంటారు కదండి, వాళ్ళ స్నాక్ ఏమైనా అడిగితే అప్పటికప్పుడు తయారు చేసి ఇవ్వడానికి స్వీటు హాట్ రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా అందరూ ట్రై చేసి ఎలా ఉన్నది, ఎలా వచ్చిందన్నది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.